ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం అందరం కలిసి చదువుకుందాం. Ecclesiastes chapter eight verse one. జ్ఞానులతో సములైన వారు ఎవరు? జరుగువాటి భావమును ఎరిగిన వారు ఎవరు? మనుష్యుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును, దాని వలన వారి మోటుతనము మార్చబడును. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ మాటలను బట్టి వందనాలు ప్రభా. నీ గ్రంథంలోని శ్రేష్టమైన అమూల్యమైన మాటలు మేము ధ్యానం చేస్తుండగా జ్ఞానాన్ని మేము పొందుకోవడానికి నీ కృప దయచేయండి. మా ఆత్మలను వెలిగించండి ప్రభా. మా ఆత్మలను నీ కొరకు రగిలించండి, మండించండి. నన్ను సంపూర్ణంగా నీ శిలువ చాటున మరుగుపరిచి నోటి బురగా వాడుకొనమని ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. జ్ఞాని అయిన సొలొమోను బైబిల్ గ్రంథంలో ఎక్స్క్లూజివ్గా ఒక మూడు గ్రంథాలు, మూడు పుస్తకాలు పాత నిబంధనలో వ్రాయడం జరిగింది. మనందరికీ తెలుసు, సామెతల గ్రంథము, ఆ తర్వాత ప్రసంగి గ్రంథము, పరమగీతముల గ్రంథం. ఈ మూడు గ్రంథాలు లేక ఈ మూడు పుస్తకాలు ఎక్స్క్లూజివ్గా రాజైన సొలొమోను వ్రాసినట్లు వాక్యంలో మనం గమనిస్తున్నాం. సో ప్రసంగి గ్రంథాన్ని మనం గమనించినట్లయితే సొలొమోనుకు దేవుడు చాలా అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చాడు. ఎప్పుడైతే సొలొమోను రాజుగా పరిపాలించడానికి రాజ్యానికి వచ్చాడో ఆ సమయంలో దేవుణ్ణి ఒక విషయం కొరకు అడుగుతాడు. అదేంటంటే, దేవా, నీ ప్రజలను పరిపాలించడానికి నా జ్ఞానం ఇవ్వు, లార్డ్ I want wisdom, నాకు జ్ఞానము దయచే ప్రభా అని సొలొమోను అడిగినప్పుడు దేవుడు సొలొమోనుకు జ్ఞానంతో పాటు ఐశ్వర్యం ఇస్తాడు, శత్రువుల మీద విజయాన్ని ఇస్తాడు, దీర్ఘాయువును కూడా అనుగ్రహిస్తాడు. ఎందుకంటే దేవుడు సొలొమోను అడిగిన ఆ రిక్వెస్ట్కు గాడ్ వాజ్ ఇంప్రెస్డ్. దేవుడు చాలా సంతోషించాడు. కొన్నిసార్లు మనం మన జీవితంలో ప్రార్థన చేస్తూ ఉంటాం, కానీ కొన్నిసార్లు దేవుడు మన ప్రార్థనలు యాక్సెప్ట్ చేయరు, మన ప్రార్థనలను విని ఆనందించరు. ఎందుకంటే ఆయన చిత్తానుసారం కానివి కొన్నిసార్లు అడుగుతుంటాం, కొన్నిసార్లు దేవునికి ఇష్టం లేనివి మనం అడుగుతూ ఉంటాం. కానీ సొలొమోను నిజంగా దేవుని హృదయాన్ని ఎరిగి శ్రేష్టమైన దాన్ని దేవుని దగ్గర దేవుని దగ్గర అడిగాడు. ప్రభువా, నాకు జ్ఞానం ఇవ్వు, నీ ప్రజలను పరిపాలించాలంటే నాకు జ్ఞానం కావాలి, జ్ఞానం ఇవ్వు అని దేవుని అడిగినప్పుడు, అడిగి పొందుకున్న తర్వాత మనకి దేవుడిచ్చేది ఏదైనా చాలా శ్రేష్టంగా ఉంటుందండి. కొన్నిసార్లు దేవుడు అడగకుండా ఆశీర్వాదాలు ఇస్తారు. మరి కొన్నిసార్లు మనం అడిగితే, మనం అడిగిన దాన్ని బట్టి, మన ఆశను బట్టి, మన కోరికను బట్టి ఆయన మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. సో దేవుడు సొలొమోను జ్ఞానం ఇవ్వు ప్రభా అని అడిగినప్పుడు సొలొమోనుకు ధారాళంగా జ్ఞానం ఇచ్చాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల వాడు దేవుణ్ణి అడిగితే దేవుడు ధారాళంగా జ్ఞానాన్ని దయచేస్తానని. సొలొమోనుకు చాలా ధారాళంగా ఇచ్చారండి దేవుడు జ్ఞానం. ఒక మాటలో చెప్పాలంటే ఓవర్ఫ్లో ఆఫ్ విజ్డమ్.
జ్ఞానం సొలొమోనుకి ఎంత ఎక్కువైపోయిందంటే అతని జ్ఞానానికి అతని కీర్తి ప్రఖ్యాతలు ప్రపంచం అంతా వ్యాపించాయి. అనేక మంది రాజులు, షేబదేశపు రాణి కూడా సొలొమోను యొక్క జ్ఞానాన్ని గూర్చి వినాలని, ఆయన జ్ఞానపు మాటలు వినాలని, ఆయన జ్ఞానాన్ని పరీక్షించాలని దూరదేశం నుండి ఆమె ప్రయాణం చేసుకొని వచ్చినట్లుగా వాక్యంలో మనం గమనిస్తాం. జ్ఞాని అయిన సొలొమోను మనుషులకు జ్ఞానం అవసరము అనే మాట ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో రాస్తున్నాడు. చాలాసార్లు మనం అనుకుంటాం ఈ లోకంలో బ్రతకాలంటే మంచి ఉద్యోగం అవసరం, అఫ్ కోర్స్ అవసరమే. ఈ లోకంలో బ్రతకాలంటే డబ్బు అవసరం, అఫ్ కోర్స్ అవసరమే. ఈ లోకంలో మంచిగా ఆయుష్ కలిగి బ్రతకాలంటే ఆరోగ్యం అవసరం, అఫ్ కోర్స్ అవసరమే. ఈ లోకంలో సురక్షితంగా ఉండాలంటే ఒక మంచి ఇల్లు ఉండాలి. ఎందుకంటే ఆ ఇల్లు చక్కగా గోడలు తర్వాత తలుపులు పటిష్టంగా ఉంటే రాత్రికాల సమయంలో కానీ లేకపోతే శత్రువులు దుండగులు వారి చేతిలో మనం పడకుండా మనల్ని కాపాడుకోవడానికి ఒక మంచి ఇల్లు కావాలి. అఫ్ కోర్స్ ఇవన్నీ అవసరమే. కానీ రాజైన సొలొమోను చెప్తున్న మాట ఏంటంటే మనిషికి జ్ఞానం కూడా చాలా అవసరం. చాలాసార్లు మనం ఇల్లు ఇవ్వు ప్రభా, ఒక సొంత ఇల్లు మాకు దయచే, మా పిల్లలకి మంచి చదువులు ఇవ్వు, మా పిల్లలకి మంచి ఉద్యోగాలు ఇవ్వు, ఇవన్నీ అడుగుతూ ఉంటాం. కానీ జ్ఞానం కోసం అంత స్పెసిఫిక్గా మనం అడ అడగం. ఎస్పెషలీ పరీక్షలు రాసేవారు అడుగుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి చదువుకుంటున్నాం మర్చిపోతున్నప్పుడు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మంచిగా రాయాలి అన్న ఉద్దేశంతో వారు ప్రేయర్ చేసుకుంటారు. తర్వాత కొంతమంది స్టూడెంట్స్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు నాలాంటి వారికి దైవజనులకు ఫోన్ చేసి ప్రేయర్ చేయించుకుంటూ ఉంటారు, ఎగ్జామ్కి వెళ్తున్నాం అక్క ప్రార్థన చేయండి అని. అప్పుడు కూడా దేవుడు వారికి మంచి జ్ఞానం ఇవ్వాలని ప్రార్థన చేస్తుంటాం. కానీ I don't think we pray for wisdom every single day. ప్రతిరోజు జ్ఞానం కావాలి, జ్ఞానం ఇవ్వు ప్రభు అని అయితే మనం యూజువల్గా అడగం. బట్ మనిషికి జ్ఞానం చాలా అవసరము అనే మాట ఇక్కడ చూస్తున్నాం. చూడండి, ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం రెండో భాగం, మనుష్యుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును, దాని వలన వారి మోటుతనము మార్చబడును. జ్ఞానము అవసరము, జ్ఞానము ముఖమునకు తేజస్సునిచ్చును అనే మాట వాక్యంలో గమనిస్తున్నాం. జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? Where can we find wisdom? ఒక షాప్లో వెళ్ళి జ్ఞానాన్ని కొనుక్కోగలమా? లేకపోతే ఒక మూవీయో లేకపోతే ఒక చిన్న వీడియోనో చూడడం వల్ల మనకి జ్ఞానం వస్తుందా అంటే సామెతల గ్రంథం మొదటి అధ్యాయము నాలుగో వచనంలో ఒక మాట వ్రాయబడింది చూడండి. Proverbs chapter one verse four, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకు, యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకు తగిన సామెతలు. సామెతల గ్రంథం యొక్క ఇంట్రడక్షన్ మనం చూసినట్లయితే బుద్ధి లేని వారికి, జ్ఞానం లేని వారికి, యవనస్తులకు, ఎందుకంటే యవనస్తులకు పెద్దలకైతే వయసుతో అనుభవంతో జ్ఞానం వస్తుంది, కానీ యవనస్తులకు ఆ జ్ఞానం ఉండదు కదా. అనుభవంతో వచ్చే జ్ఞానం యవనస్తులకు ఉండదు. కానీ యవనస్తులకు జ్ఞానం కావాలి. ఎందుకంటే అజ్ఞానంతో అజ్ఞాన పనులు, అజ్ఞానపు నిర్ణయాలు తీసుకుంటే తప్పటడుగులు వేస్తారు, తర్వాత జీవితం అంతా నష్టపోతారు. అందుచేత బుద్ధి లేని వారికి, జ్ఞానం లేని వారికి, యవ్వనులకు తెలియు తెలివియు వివేచనయు పుట్టించుటకు తగిన సామెతలు. బైబిల్ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాల్లో సామెతల గ్రంథాన్ని దేవుడు ఎందుకు వ్రాయించారంటే మనకి జ్ఞానం రావడానికి, మన జ్ఞానం కలగడే మనకి జ్ఞానం కలగడానికి. చాలామంది పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ అని, లేకపోతే మంచి మెమరీ పవర్ పెరగడానికి దానికి దీనికి ఆయా క్లాసెస్కు వెళ్ళి చాలా ఫీజు కడుతూ ఉంటారు ఆ ఫ్యాకల్టీకి లేకపోతే ఆ కోర్స్కి. కానీ బైబిల్లో సామెతల గ్రంథం, ఒక బైబిల్ నువ్వు కొనుక్కుంటే, ఒక బైబిల్ నీ చేతిలో ఉంటే, ఈవెన్ ఆన్లైన్లో కూడా ఫ్రీ కాపీ నీకు దొరుకుతుంది, ఆన్లైన్లోంచి నువ్వు డౌన్లోడ్ చేసుకోవచ్చు. బుక్ ఆఫ్ ప్రావర్బ్, సామెతల గ్రంథం, రోజుకు ఒక అధ్యాయం చదువుతూ ఉంటే నిజంగా గొప్ప జ్ఞానం పొందుకుంటాం. ఇప్పుడు ఈ సామెతలు రాసిన రాజైన సొలొమోను తన స్వంత జ్ఞానంతో సామెతలు రాయలేదు, కానీ దేవుడు తనకిచ్చిన జ్ఞానంతో సామెతలు వ్రాసాడు. కాబట్టి దైవ జ్ఞానంతో, దైవ ప్రేరేపణతో సామెతల గ్రంథం రాయబడింది కనుక దైవికమైన జీవితం జీవించడానికి, జ్ఞానయుక్తమైన జీవితం జీవించడానికి సామెతల గ్రంథము ప్రతి విశ్వాసికి తప్పక దోహదపడుతుంది. బైబిల్ గ్రంథంలో ఏ పుస్తకం కూడా వ్యర్థంగా దేవుడు ఉంచలేదండి, ఏ మాట కూడా వ్యర్థంగా వ్రాయలేదు. కొన్ని కొన్నిసార్లు బైబిల్లో కొన్ని మనకు అర్థం కాకపోతే ప్రక్కన పెట్టేస్తుంటాం. కొన్నిసార్లు మనకి we lose interest, అర్థం కానప్పుడు అయ్యో ఇంకా చదివి కూడా ఉపయోగం లేదు అనుకుంటాం. కానీ బైబిల్లో ఒకవేళ మనకు అన్నీ అర్థం కాకపోయినా అన్ని మాటలు విలువైన మాటలే, అన్ని మాటలు దేవుని ప్రేరేపణతో భక్తులు వ్రాసిన మాటలే. అన్ని మాటల వలన మనకి ఏదో ఒక ప్రయోజనం, ఉపయోగం, ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది. సో సొలో సొలొమోను రాజు జ్ఞానం లేని వారికి బుద్ధి కలగడానికి, వివేచన కలగ కలగడానికి దేవుడు తనకిచ్చిన జ్ఞానాన్ని గ్రంథస్థం చేసి పెట్టాడండి. చూడండి, చాలామంది జ్ఞానం ఉంటుంది కానీ కొంతమంది అనుకుంటారు నాకున్న విజ్డమ్ నేను వేరే వాళ్ళకి షేర్ చేస్తే అది పోతుందేమో, లేకపోతే నా దగ్గర ఇంకా జ్ఞానం ఉండదు కదా, నేను ఇతరులకు ఇచ్చేస్తాను. కానీ సొలొమోను అలా చేయలేదు. దేవుడు తనకిచ్చిన జ్ఞానాన్ని, ఇప్పటికి సొలొమోను చనిపోయి కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది, కానీ ప్రపంచవ్యాప్తంగా ఎన్ని తరాల వారు, ఎన్ని కోట్ల మంది సామెతల గ్రంథాన్ని ఇప్పటివరకు చదువుకున్నారు. సొలొమోనుకు దేవుడిచ్చిన జ్ఞానము తరతరాలు దేవుని ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుడు ఈ సామెతల గ్రంథాన్ని బైబిల్ గ్రంథంలో జోడించారు అరవై ఆరు పుస్తకాల్లో.
సో జ్ఞానం కావాలంటే ఏం చేయాలంటే బైబిల్ గ్రంథంలో సామెతలు చదవాలి. ఎందుకంటే దేవుడు తన జ్ఞానాన్ని సొలొమోనుకిచ్చి ఈ బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథాన్ని వ్రాయించారు కనుక. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవయో వచనంలో కూడా ఒక ఒక మాట వ్రాయబడింది చూడండి. Proverbs chapter nineteen verse twenty. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఇరవయో వచనం, నీవు ముందుకు జ్ఞాని వగుటకై ఆలోచన విని ఉపదేశము అంగీకరించుము. నీకు జ్ఞానం కావాలంటే రెండు పనులు చేయాలి. ఇంగ్లీష్ బైబిల్లో ఈ మాట చాలా బాగుంటుంది, Listen to advice and accept instruction. రెండు మాటలండి. తెలుగులో అంత క్లారిటీగా లేదా మాట, ఆలోచన విని ఉపదేశం అంగీకరించు అన్నదానికంటే ఇంగ్లీష్లో స్పష్టంగా ఉంది, Listen to advice and accept instruction and in the end you will be wise. Listen to advice. కొంతమందికి అడ్వైజ్లు అంటే చిరాకు కదండి. ఎవరైనా అడ్వైజ్లు ఇస్తే చాలాసార్లు కోపం వచ్చేస్తుంది. నాకు అడ్వైజులు నువ్వెవరు ఇవ్వడానికి, నాకేం చేయాలో తెలుసు, నాకు ఏది ఇష్టమో, నాకు నా లైక్స్, నా డిస్లైక్స్, నా ప్రిఫరెన్సెస్, నా టేస్ట్ ఉంటాయి. I don't need any advice from people అనే ధోరణిలో ఉండేవారు ఉంటారు. వారు ఒక మాటలో చెప్పాలంటే జ్ఞానవంతులు కాదు కానీ బుద్ధిహీనులు. Listen to advice. నీకు ఎవరైనా ఒకవేళ ఆలోచన చెప్తే ఆలోచన విను. Accept instruction. కొంతమంది చూడండి ఇన్స్ట్రక్షన్స్ ఇలా చేయొద్దు అలా చేయొద్దు అంటే కొన్నిసార్లు మనకు కోపం వచ్చేస్తూ ఉంటుంది కదా. ఎందుకంటే మనం అనుకుంటాం నాకు అన్నీ తెలుసు, నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అన్నట్లుగా కొన్నిసార్లు ఉపదేశాన్ని తిరస్కరించే మనసు ఉంటుంది, ఉపదేశాన్ని అంగీకరించే మనసు చాలాసార్లు ఉండదు. కానీ మన జ్ఞానులం అవ్వాలంటే అడ్వైజ్ను, ఇన్స్ట్రక్షన్ను మన జీవితంలో యాక్సెప్ట్ చేయగలిగితే మన జ్ఞానవంతులుగా మారుతాం. ఇప్పుడు అడ్వైజ్, ఇన్స్ట్రక్షన్ ఎక్కడ దొరుకుతుంది? దేవుని మాటలు చదవడం ద్వారా నీకు దొరుకుతుంది. దేవుడు నీ తల్లిదండ్రుల ద్వారా నీకు అడ్వైజ్, ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఉంటారు. చాలాసార్లు మనం అనుకుంటాం తల్లిదండ్రుల విషయానికి, తల్లిదండ్రులతో మనం బిహేవ్ చేసే బిహేవియర్కు ఆ తర్వాత దైవభక్తికి కనెక్షన్ లేదేమో అని. మందిరానికి వచ్చినప్పుడే దేవుడికి నాకు కనెక్షన్, ఇంటికి వెళ్ళాక అమ్మా నాన్నతో నా బిహేవియర్, లేకపోతే వాళ్ళతో నా రిలేషన్షిప్, నా యొక్క కాన్వర్జేషన్స్, నా సంభాషణలు అవన్నీ భక్తికి దానికి సంబంధం ఉండదు. ఎందుకంటే family is family, God, spiritual life, church, అది ఇది డిఫరెంట్, అవి అది ఇది రెండు సెపరేట్ విభాగాలు, దానికి దీనికి కనెక్షన్ లేదని కొంతమంది అనుకుంటారు. కానీ క్రైస్తవ జీవితంలో నీ జీవితంలో అన్ని విభాగాలు కూడా దేవునికి కనెక్ట్ అయ్యే ఉంటాయి అనే విషయం నువ్వు మర్చిపోకూడదు. బహుశా కొన్ని మత శాఖల్లో లేకపోతే కొన్ని మతాల్లో ప్రజలు గుడి దగ్గరికి వెళ్ళి చెంపలేసుకున్న కాసేపు దేవుడు మమ్మల్ని చూస్తున్నాడు అనే ఒక ఇంటెన్షన్తో వారు ఉంటారేమో, కానీ దేవుని బిడ్డలంగా మనం అనుక్షణం దేవుడు మనల్ని గమనిస్తున్నాడు అని గుర్తుపెట్టుకోవాలి. And he is interested in every single detail of our life. మన జీవితంలో ప్రతి విషయాన్ని, ప్రతి సన్నివేశాన్ని, ప్రతి సందర్భాన్ని ఆయన గమనిస్తూ ఉన్నాడు అని కూడా గుర్తించాలి. అందుకే బైబిల్లో నీవు నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము అనే మాట దేవుడు ఎందుకు రాయించాడంటే, నీ తల్లిదండ్రి మాట వినాలి అనేది దేవుడు నీకు ఇస్తున్న రూల్. ఇప్పుడు అడ్వైజ్ ఇన్స్ట్రక్షన్ ఎలా వస్తుంది మనకి? తల్లిదండ్రుల ద్వారా దేవుడు ఇస్తాడు. వారి ద్వారా దేవుడిచ్చే అడ్వైజ్ ఇన్స్ట్రక్షన్ వినే మనసు నీకుందా? ఏ తల్లి తండ్రి వాళ్ళ బిడ్డల్ని చేయి తీసుకెళ్ళి మంటలో పెట్టమని, లేకపోతే ఒక నాగుపాము చేత కాటు వేయించుకోమని, లేకపోతే చేయి కోసుకోమని ఇలాంటివి చెప్పరు కదండి. తల్లిదండ్రులు ఏం చెప్పినా they advise what is best for their children. వాళ్ళ పిల్లలకు ఏది శ్రేష్టమైనదో అదే అడ్వైస్ చేస్తారు. అఫ్ కోర్స్ కొంతమంది అన్గాడ్లీ పేరెంట్స్, కొంతమంది స్వార్థపూరితమైన తల్లిదండ్రులు పిల్లల్ని బలి చేసే వాళ్ళు ఉంటారు. బట్ యూజువల్గా it's an exceptional case. ఎక్కడో అక్కడక్కడ మనకి మరి నూటికొకరు కోటికొకరు అలా కనబడుతూ ఉంటారు. కానీ యూజువల్గా తల్లిదండ్రులకు బిడ్డలు విధేయత చూపించాలనే దేవుడిచ్చిన ఆజ్ఞ. వారి ద్వారా మనకొచ్చే అడ్వైజ్ అండ్ ఇన్స్ట్రక్షన్స్ దేవుని వాక్యంతో అనుసంధానం చేయబడినప్పుడు, దేవుని వాక్యానికి తగిన విషయాలు నీ తల్లిదండ్రులు నీకు అడ్వైస్ చేస్తున్నప్పుడు just take it, just do it. ఆ ఇన్స్ట్రక్షన్ నువ్వు పాటించగలిగితే నీ జీవితంలో ఆశీర్వాదాన్ని, దీవెనను పొందుకుంటాం. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూసినట్లయితే ఒక కుటుంబం అక్కడ మనకు కనబడుతుంది. దావీదు అడవులలో, కొండలలో, కోనలలో తరుమబడుతున్నప్పుడు శత్రువుల చేత ఆ దావీదుకు ఎదురుపడిన లేక తారసపడిన ఒక కుటుంబం అక్కడ కనబడుతుంది. ఆ కుటుంబాన్ని గూర్చిన ఒక ఇంట్రడక్షన్ వర్డ్స్ అక్కడ చూస్తాం చూడండి. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం మూడవ వచనం. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు. ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను. అయితే చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడును దుర్మార్గుడునై యుండెను. ఒక కపుల్ అండి, ఇద్దరి గూర్చి రెండు మాటల్లో మొత్తం వాళ్ళ లైఫ్ అంతా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించారు. ఆ వ్యక్తి పేరు నాబాలంట. అతని గూర్చి దేవుడు చెప్పించిన మాట ఏంటంటే, అతను చర్యలను బట్టి చూడగా మోటువాడు, దుర్మార్గుడు. మోటుతనం అంటే ఏంటి? మోటుతనం అంటే చదువుకోని వాళ్ళని యూజువల్గా మోటువారు అంటారు. ఎందుకంటే వాళ్ళకి సంస్కృతి తెలీదు, లేకపోతే సంస్కారం తెలీదు, జ్ఞానం ఉండదు. ఎక్కువగా చదువుకోని వారికి ఒక రకమైన మోటుతనం, మూర్ఖత్వం ఉంటుంది అని సమాజంలో చెప్తూ ఉంటారు. ఈ నాబాలులో ఉన్న మోటుతనం ఏంటంటే ఎవ్వరి మాట వినని స్వభావం, తను ఏమనుకుంటే అదే చేసే మనసు. Maybe because he is rich, బహుశా తనకున్న ధనాన్ని బట్టి, తనకున్న సంపదలను బట్టి ఈ మూర్ఖత్వం తనలోకి వచ్చిందేమో. మూర్ఖత్వం ఏ కారణం చేత వచ్చినప్పటికీ నాబాలులో ఉన్న స్వభావం ఏంటంటే మోటువాడు, దుర్మార్గుడు. అయితే ఒక బ్యాడ్ హస్బెండ్కి ఒక బెస్ట్ వైఫ్ దొరికిందండి. ఆమె పేరు అబీగయీలు. ఆమెను గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించిన మాట ఏంటంటే, సుబుద్ధి గలది, రూపసి, బ్యూటీ ప్లస్ బ్రెయిన్స్. అందముంది, సౌందర్యం ఉంది, మంచి బుద్ధి కూడా ఉంది. ప్రతి స్త్రీలో, ఎస్పెషలీ క్రైస్తవ స్త్రీలో ఖచ్చితంగా ఈ సుబుద్ధి అనేది కంపల్సరీ. మంచి గుణం, మంచి గుణం. సాధువైనట్టు మృదువైనట్టు గుణమను అక్షయాలంకారము స్త్రీలు ధరించుకోవాలి అనే మాట నూతన నిబంధన గ్రంథంలో మనం చూస్తాం. సో ఈమెకు సుబుద్ధి ఉంది, అందం కూడా ఉంది. So she is beautiful both inside and out. లోపల అంతరంగ సౌందర్యం ఉంది, బాహ్య సౌందర్యం కూడా ఉంది. అండ్ ప్రాముఖ్యంగా ఆమెలో మోటుతనం కానీ, మెడవంచని స్వభావం కానీ, ఎదురాడే స్వభావం కానీ, రెక్లెస్ నేచర్ కానీ ఈమెలో లేదండి. ఇప్పుడు అదే ఇంట్లో ఆ వ్యక్తికి భార్య అంటే అతనికి ఉన్న సంపద అంతా ఆమెకున్నట్లే కదా. సో ఆమె కూడా గర్విష్టిగా ఉండొచ్చు, ఆమె కూడా ఎవరిని లెక్క చేయని స్థితిలో ఉండొచ్చు, ఆమె కూడా తన భర్త లాంటి స్వభావం కొంచెం అన్నా ఆవిడ మీద ఇన్ఫ్లుయెన్స్ పడుండొచ్చు. కానీ ఆమె భర్త యొక్క స్వభావం అతనికే లిమిట్ అయింది. కానీ ఈమె మాత్రం సుబుద్ధి కలిగిన స్త్రీ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నాబాలు ఎందుకు మోటువాడు అనే మాట మనం ఆలోచిస్తే, నాబాలు తన గొర్రె బొచ్చును, తన గొర్రెల యొక్క బొచ్చును కత్తిరిస్తున్న సమయంలో, మరి గొర్రెల బొచ్చు కత్తిరించడం అనేది యూజువల్గా సంవత్సరానికి ఒకసారి చేస్తూ ఉంటారు. So when they shear the goat's wool, ఆ గొర్రెల బొచ్చును కత్తిరిస్తున్న సమయంలో చాలామంది సెలబ్రేషన్ చేసుకుంటారు. ఎందుకంటే గొర్రెల బొచ్చు కత్తిరించి దాన్ని అమ్మినప్పుడు చాలా ప్రాఫిట్స్, చాలా డబ్బులు వారికి వస్తాయి. సంవత్సరం అంతట్లో దాని కొరకు కష్టపడి ఆ సమయం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి దావీదు అతనితో ఉన్న పరివారము ఎప్పుడైతే ఈ నాబాలు గొర్రెలు అడవిలో మేస్తూ ఉన్న సమయంలో ఆ గొర్రెలను కాపాడే బాధ్యత వీరు కూడా తీసుకున్నారు. అందుకని దావీదు కబురు పంపిస్తాడు, ఏమనంటే, నాబాలు నీవు నీ గొర్రెల బొచ్చు కత్తిరించుకుంటూ నువ్వు మంచి సెలబ్రేషన్ చేసుకుంటున్నావు కదా, నీకు మేము కూడా యాక్చువల్గా హెల్ప్ఫుల్గా ఉన్నాం, నీకు మేము కూడా సహాయం చేసాం, నేను నాతో ఉన్న బృందం అందరూ కూడా సహాయం చేసాం, నీ సంతోషంలో మాకు కూడా పాలిపంపులు ఇవ్వు, give us a share in your joy, నీ ఆనందంలో మాకు పాలు పంపులు ఇవ్వు అనే మాట చెప్పినప్పుడు నాబాలు లెక్క చేయలేదు. నాబాలు దావీదు యొక్క రిక్వెస్ట్ను రిజెక్ట్ చేశాడండి. అవుట్ రైట్గా లెక్క లేకుండా మాట్లాడాడు. దావీదు ఎవడు, యెష్షయి కుమారుడు ఎవడు అని ఇష్టానుసారంగా మాట్లాడితే దావీదు కోపం రగులుకొని నాబాలు ఇంటిలో ఒక్క పురుషుని కూడా లేకుండా అందరినీ సంహరించాలని బయలుదేరి వచ్చినట్లుగా వాక్యంలో చూస్తాం. అఫ్ కోర్స్ ఆ తర్వాత సుబుద్ధి కలిగిన స్త్రీ అయిన అబీగయీలు చాలా ఆహార పదార్థాలు సిద్ధపరచుకొని దావీదును మరి దావీదు యొక్క కోపాన్ని చల్లార్చడానికి ఎదురు వెళ్తుంది. ఆ తర్వాత దావీదు పాదాల మీద పడుతుంది, క్షమాపణ అడుగుతుంది. ఆమె తీసుకొచ్చిన బహుమానాలన్నీ దావీదుకు తనతో ఉన్న వారందరికీ ఇస్తుంది. ఆ తర్వాత దావీదు అంటాడు, నువ్వే కనుక రాకపోయింటే మీ ఇంట్లో ఉన్న వారిని పురుషులందరినీ నేను సంహరించేవాడిని, వారిని సంహరించకుండా నీవు అడ్డుపడినందుకు నీవు ఆశీర్వాదము నొందుదువుగాక. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం, నేను పగ తీర్చుకొనకుండను ఈ దినమున ప్రాణము తీయకుండను నన్ను ఆపినందుకై నీవు ఆశీర్వాదము నొందుదువు గాక, నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగును గాక. హల్లెలూయా. మంచి బుద్ధి ఉంటే ఆశీర్వాదం కూడా వస్తుందండి. హల్లెలూయా. చాలాసార్లు ఈ మాట ఎక్కువ వింటూ ఉంటాం కదా, పిల్లల్ని అంటూ ఉంటారు బుద్ధి లేదా అనే మాట ఎక్కువ వాడుతూ ఉంటారు పెద్దలు. ఏదైనా ఫూలిష్ థింగ్ ఏదైనా చేస్తే బుద్ధి ఉందా నీకు, బుద్ధి లేదా అనే మాట తిడుతూ ఉంటారు. మంచి బుద్ధి చాలా అవసరం. ఈమెలో మంచి బుద్ధి ఉందంట. మంచి బుద్ధి ఏం చేసిందంటే ఆమెను తమ తనను తాను తగ్గించుకొని తన ఇంటి మీదకు వస్తున్న గొప్ప ఉపద్రవము నుండి కాపాడుకోవడానికి చాలా సమయస్ఫూర్తితో సమయానుకూలంగా మంచి నిర్ణయాలు తీసుకున్న స్త్రీగా అబీగైల్ను చూస్తున్నాం. దావీదు అబీగైల్ను ఆశీర్వదిస్తున్నాడు. నీ బుద్ధిని విషయమై, నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగును గాక. బుద్ధి, జ్ఞానం ఇవి రెండు ఇంటర్ రిలేటెడ్ అండి, ఇవి రెండు ఇంటర్ కనెక్టెడ్. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందు గుప్తములైనవ, దేవుని యందు గుప్తములై ఉన్నవి అనే మాట కొలసి పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో దేవుని వాక్యంలో మనం గమనిస్తాం. ఆ తర్వాత ఈ చరిత్ర అంతా చెప్పడానికి సమయం లేదు, కానీ నాబాలును దేవుడు మొత్తాడంట. దావీదైతే నాబాలు మీద రివెంజ్ తీర్చుకోలేదు, ఎందుకంటే అబీగైలు తన సుబుద్ధి వలన తన ఇంటి మీదకి వస్తున్న నష్టాన్ని ఆపుకోగలిగింది. అయితే దేవుని కోపం నాబాలు మీద రగులుకున్నప్పుడు నాబాలు చనిపోయినట్లుగా పది దినములు మరి సఫర్ అయ్యి ఆ తర్వాత చనిపోయినట్లుగా దేవుని వాక్యంలో మనం గమనిస్తాం. సో నాబాలు యొక్క మోటుతనము, నాబాలు యొక్క మంచి బుద్ధి లేని స్థితి, అతని యొక్క పరిస్థితి అతని మరణానికి నడిపించింది. ఇంకో మాటలో చెప్పాలంటే నాబాలు నష్టపోవడానికి అతనిలో సుబుద్ధి లేకపోవడమే కారణము, అతనిలో జ్ఞానం లేకపోవడమే కారణం, అతని మోటుతనమే కారణం అని అబీగైల్ గురించి మనం ఆలోచిస్తే ఆమె సుబుద్ధి వలన దావీదు అక్కడికక్కడ ఆమెను బ్లెస్ చేసినట్లుగా చూస్తున్నాం. ఆ తర్వాత నాబాలు చనిపోయిన తర్వాత అబీగైలు దావీదు యొక్క భార్యగా దావీదు చేర్చుకున్నట్లు, ఆ దావీదు అబీగైలును వివాహం ఆడినట్లుగా దేవుని వాక్యంలో మనం గమనిస్తాం. సో ఆమె జీవితంలో ఆమెకు దేవుడు ఉన్నతమైన స్థితినే ఇచ్చాడు, కానీ ఆమె తక్కువ స్థితికి వెళ్ళిపోయే పరిస్థితి రాలేదు. కారణం ఏంటంటే ఆమెలో ఉన్న సుబుద్ధి.
ఈ రాత్రికాల సమయంలో కూడా మనం దేవుని అడగాల్సింది ఏంటంటే, నాకు జ్ఞానము అనుగ్రహించు, లార్డ్ గివ్ మీ విజ్డమ్. తొంభై కీర్తనలో కూడా మోషే భక్తుడు ఒక ప్రార్థన చేస్తాడు, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పు, నా హృదయం అంతా దైవికమైన జ్ఞానంతో నింపు ప్రభువా. ప్రపంచంలో జరుగుతున్నవన్నీ నాకు తెలియకపోయినా పర్వాలేదు, it's okay if I don't know about everything that's happening in the world, కానీ దైవికమైన జ్ఞానం మాత్రం నాకు ఖచ్చితంగా అనుగ్రహించు. హల్లెలూయా. నేను ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు మా ఫ్రెండ్స్ అప్పుడప్పుడు మాస్ బంక్ కొట్టేసి మూవీకి వెళ్ళిపోతూ ఉండేవారు. మూవీకి వెళ్తుంటే నేను అనేదాన్ని, నేను ఇంటికి వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయేదాన్ని. వెళ్ళిపోతుంటే కొన్నిసార్లు గమనించారు, వాళ్ళతో పార్కులకి తర్వాత ఎంజాయ్ చేయడానికి మూవీస్కి నేను వెళ్ళట్లేదు అని గమనించి, నీకు అసలు ఎంజాయ్మెంట్ అంటే తెలీదు, నీకు లోకంలో ఎలా ఉండాలో లోకంలో ఎలా ఆనందించాలో తెలీదు అని మా ఫ్రెండ్స్ అంటూ ఉండేవారు. ఆ తర్వాత వన్ ఫైన్ డే మా కాలేజ్కి క్యాంపస్ సెలెక్షన్స్కి కంపెనీస్ వస్తున్నాయి. కంపెనీస్ వస్తుండగానే మా ఫ్రెండ్స్ నన్ను చూసి ఒక మాట హాస్యాస్పదంగా అన్నారు. ఏమనంటే, ఈమెకి దేవుడు, చర్చ్, ఇల్లు, కాలేజీ తప్ప ఏమీ తెలీదు, ఈవిడ ఏం సెలెక్ట్ అవుతుంది కాలేజ్లో, ఈవిడ ఏం సెలెక్ట్ అవుతుంది జాబ్కి, ఎందుకంటే లోక జ్ఞానం లేదు కదా. She doesn't know about everything that's happening in the world. ఎప్పుడైనా వాళ్ళు ఏదైనా కామెడీ షోస్ గురించి, సినిమాల గురించి మాట్లాడుకుంటుంటే నన్ను కూడా డిస్కషన్లో లాగడానికి చూస్తే నేను చెప్పేదాన్ని, మా ఇంట్లో టీవీ లేదని చెప్పాను నేను అప్పుడు. మా ఇంట్లో నిజంగానే టీవీ లేదండి. చిన్నప్పటి నుంచి మా వివాహం అయిన తర్వాత మేము కొన్నాం టీవీ, ఎందుకంటే బైబిల్ వండర్స్ కార్యక్రమం చూడడం కొరకని టీవీ కొన్నాం, కానీ మా ఇంట్లో టీవీ కూడా లేదు. సో మా ఫ్రెండ్స్ ఎప్పుడైతే మా ఇంట్లో టీవీ లేదని తెలుసుకున్నారో అది వాళ్ళకి ఆశ్చర్యము, పెద్ద జోక్ కూడా అయిపోయింది. ఎందుకంటే అసలు టీవీ లేకపోతే నీకు లోక జ్ఞానం ఎలా వస్తుంది? నీ బ్రెయిన్ ఈ లోక సంబంధంగా, ఈ లోక సంబంధమైన విషయాల్లో నీకు జ్ఞానం ఉండదు కదా, నీకు మెలకువలు ఎలా తెలుస్తాయి, ప్రపంచంలో ఉన్న ట్రెండ్స్ ఎలా తెలుస్తాయని నన్ను మరి హాస్యాస్పదంగా మాట్లాడారండి. అయితే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాను, ఒకవేళ లోకంలో జరుగుతున్నవన్నీ నాకు తెలియకపోవచ్చయ్యా, లోక జ్ఞానం లౌక్యం నాకు లేకపోవచ్చు, కానీ నీ జ్ఞానం నాకు అనుగ్రహించావంటే నన్ను ఉన్నతమైన స్థితిలో దైవికమైన జ్ఞానం నిలబెడుతుంది ప్రభువా, నాకు సహాయం చేయి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నప్పుడు ఫస్ట్ కంపెనీలో మా కాలేజ్లో ఉన్న మూడు వందల మంది రాస్తే ఎగ్జామ్ ముప్పై మంది సెలెక్ట్ అయితే ఆ ముప్పై మందిలో దేవుడు నాకు జాబ్ అనుగ్రహించారండి. హల్లెలూయా. ఎవరైతే నన్ను చూసి జోకులు వేసారో వాళ్ళకి రాలేదు జాబ్. అంటే వాళ్ళకి టీవీ నాలెడ్జ్, సినిమా నాలెడ్జ్, ఇంకా అన్ని లోక సంబంధంగా బోల్డ్ అంత జ్ఞానం ఉంది, కానీ ఎందుకో వాళ్ళకి ఉద్యోగం మాత్రం రాలేదు. అయితే దేవుడు తన మహాకృపలో లోక జ్ఞానం అంతగా లేకపోయినా, లోకంలో ఎంజాయ్ చేయడం అనేది నాకు తెలియకపోయినా దేవుడు తన జ్ఞానమునిచ్చి ఒక చక్కని స్థానంలో నిలబెట్టాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, you may not have the wisdom of the world. కొంతమంది అనొచ్చు, లౌక్యం ఉండాలమ్మా, లోక జ్ఞానం ఉండాలి, లోకంలో బ్రతకాలంటే ఏంటి, ఎవరిని ఎలా మోసగించాలో తెలియాలి, ఎవరిని ఎలా పల్టి కొట్టించాలో తెలియాలి, ముందు ఒకటి మాట్లాడడం వెనకాల ఒకటి మాట్లాడడం, ముందు ఒక నటన వెనక ఒక నటన, ఇవన్నీ నువ్వు నేర్చుకోవాలి, నువ్వు బ్రతక నేర్చుకోకపోతే కష్టం అని ఇలాంటి మాటలు ఒకవేళ లోకస్తులు మాట్లాడతారేమో కానీ దేవుని బిడ్డలు నేర్చుకోవాల్సిన జ్ఞానం ఏంటో తెలుసా? పరిశుద్ధత, యథార్థత, నమ్మకత్వము, విశ్వాస్యత, దేవుని మీద ఆధారపడడం, ఇవి చాలండి. దైవికమైన జ్ఞానముతో నీ జీవితము నింపబడితే ఉన్నతమైన స్థితి కోసం నువ్వు ఎక్కడున్నా సరే నీ యొక్క ప్రగతిని ఆపగలిగే వారి ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే దేవుని జ్ఞానముతో నీవు నింపబడినప్పుడు దేవుడే నిన్ను నడిపించుకుంటూ వస్తాడు. దేవుడే నీకు జ్ఞానం ఇచ్చి నిన్ను డైరెక్ట్ చేస్తున్నప్పుడు నిన్ను పల్టి కొట్టించగలిగిన వారు ఎవరు? నిన్ను పడద్రోయగలిగిన వారెవరు? లోకానుసారంగా ఇంకెవరో ఇంకెవరో నీకు డైరెక్షన్ ఇస్తూ ఉంటే నువ్వు తప్పిపోతావేమో, నువ్వు తప్పటడుగులు వేస్తావేమో, అవమానకరమైన పనులు చేసుకుంటావేమో, నీ తల్లిదండ్రులకు తలవంపులు తెస్తావేమో. దైవ దైవికమైన జ్ఞానంతో నింపబడి దేవుని యందు భయభక్తులతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా నీ జీవితంలో ఆశీర్వాదం వస్తుంది. ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం రెండవ భాగము, మనుష్యుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును, దాని వలన వారి మోటుతనము మార్చబడును. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ మనలో తెలియని మోటుతనం ఉందేమో, ఆ మోటుతనం పోవాలంటే దైవికమైన జ్ఞానంతో నింపబడాలి. దేవుని జ్ఞానంతో నింపబడిన వారి ముఖాలు ప్రకాశిస్తాయి అనే మాట వాక్యంలో గమనిస్తున్నాం. ఈ ఒక్క మాట చదువుకొని ముగించుకుందాం. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పై ఐదో వచనం ఒకసారి చూద్దాం. చూడండి, Exodus chapter thirty four verse thirty five. నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. మోషే ముఖ చర్మము ప్రకాశింపగా ఇశ్రాయేలీలు మోషే ముఖమును చూచిరి. మోషే ఆయనతో మాట్లాడుటకు లోపలికి వెళ్ళు వరకు తన ముఖము మీద ముసుగు వేసుకొనెను. మోషే యొక్క ముఖ చర్మము ప్రకాశించింది. ఏ క్రీమ్స్ వాడాడండి? ఏ స్పా చేయించుకున్నాడండి? ఏ ఫేషియల్ చేయించుకున్నాడు? ఏ కాస్ట్లీ కాస్మెటిక్స్ వాడాడు? Nothing. They were actually in the wilderness. వాళ్ళు అరణ్యంలో ప్రయాణం చేస్తున్నారు. అక్కడ కనీసం సోప్స్ అన్న దొరుకుతాయా? నీరు దొరుకుతుంది అంతే. ఏ సబ్బులు ఉంటాయి లేకపోతే ఏ క్రీములు ఉంటాయి వాడుకోవడానికి? Absolutely nothing. కానీ శ్రేష్టమైన దేవునితో, అత్యున్నతుడైన దేవునితో, మహోన్నతుడైన దేవునితో, ప్రకాశించే దేవునితో సహవాసం చేసిన మోషే ముఖం కూడా ప్రకాశించిందంట. హల్లెలూయా. నువ్వు దేవునితో సహవాసం చేసే వ్యక్తిగా ఉంటే దేవుని జ్ఞానం నీ స్వంతం అవుతుంది. దేవుని వాక్యాన్ని ప్రేమించే వ్యక్తిగా ఉంటే దేవుని వాక్యము నీ హృదయంలో నువ్వు భద్రపరుచుకుంటావు. తద్వారా నీ ముఖము కూడా దైవికమైన తేజస్సుతో, దైవికమైన వర్చస్సుతో ప్రకాశిస్తుంది. దేవుని మహిమ నీ మీద ఉదయిస్తుంది. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.